నేను కిడ్నీ అమ్ముతాను, నాకే ఐదు కోట్లు కావాలా, మా అమ్మ కిడ్నీ అమ్మేస్తాను.
హాయ్ అండి అందరికీ. ఇంకా బుర్ఖా వేసుకుని అయితే రెడీ అయిపోయినాను. ఇంకా యాడికి ఎందుకని చూస్తున్నారా, ఇంకా ముందు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను మీకు. ఇంకా బ్యాగ్లో బట్టలంతా పెట్టేసుకున్నాను. ఇంకా సామాన్లు కూడా కడిగేస్తున్నాను, అదే మీకు చూపిస్తున్నాను. సామాన్లు అంతా కడిగేస్తున్నాను. ఇంకా మేము పోతున్నామని మీకైతే చెప్తున్నాను. ఇంకా రెడీ అయిపోయింది అందుకని. ఇంకా వెళ్ళే దారిలో అయితే ట్రైన్ అయితే కనిపించింది, ఆడైతే ఆపినాము, అదే మీకైతే చూపిస్తున్నాను. ఇంకా అర్ధం దారికైతే వచ్చేస్తున్నాంలేండి, ఇంకా కొంచెం దూరం ఉంది అంతే. ఇంకా రైలు వచ్చింటే ఇంకా మీకైతే చూపిస్తున్నాను అది. ఇంకా రైలు అయితే పోతుంది చూడండి, ఇంకా వెళ్ళిపోయింది రైలు అయితే మొత్తానికి. ఇంకా మాహిర్ కూడా అప్పుడు రైలు పోతున్నప్పుడు అయితే ఇంకా హెల్మెట్ అయితే వేసుకున్నాడు, అదే మీకైతే చూపిస్తున్నాను. ఇంకా మొత్తానికైతే రైలు అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా మేమైతే పోతున్నాము చూడండి, అందరూ అయితే స్టార్ట్ అయితే చేసుకుంటున్నారు. Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఆడున్నాను చూడండి ఒకసారి, మళ్ళా మళ్ళా రిపీట్ మళ్ళీ అదే వచ్చేస్తున్నాను అదే ప్లేస్కి. ఎందుకు వచ్చినాము ఏమి అని చెప్పేది లాస్ట్లో అయితే చెప్తాను. ఇంకా నలభై రోజుల ఫంక్షన్కి అయితే వచ్చినాము. ఇంకా ఎవరు రాలేదు, ఇంకా వస్తున్నారు. మేమే తొందరగా అయితే వచ్చేసినాము. వచ్చినాక చూపిస్తాను, వాళ్ళు మాట్లాడతారో లేదో తెలీదు, సీక్రెట్గా అయితే చూపిస్తాను మీకు. ఇంకా వాళ్ళైతే మాట్లాడలే మాట్లాడలేదు, పోయిన వీడియోలో అయితే చూస్తున్నారు కదా మీరు, మాట్లాడలేదు. ఇంకా చూద్దాము ఏమేమవుతుందో, తీస్తాను వీడియో ఎంతైతే అంత తీస్తాను. పోయినసారి అయితే పోయినసారి అయితే సరిగ్గా తీయలేదు, ఈసారి చూద్దాము ఏమవుతుందేమో. ఇంకా ఎవరు రాలేదు, వచ్చినాకైతే చూపిస్తాను మీకు. మేము ఎందుకు వచ్చినాము ఏమో అంటే, ఇంకా వాళ్ళ అవ్వ అయితే మా నా మా ఆయన వాళ్ళ అవ్వ అయితే చనిపోయిండేమన్నా, అందుకే వచ్చినాము. పోయినసారి అయితే పల్లికి, ఇంకా మళ్ళీ ఇప్పుడు వచ్చినాంలేండి. ఒక నెల ఇడిసి అయితే వచ్చినాము. ఇంకా వాళ్ళు నలభై రోజులది ఫంక్షన్ అవంతా చేస్తా ఉంట్రి, ఇంకా అందుకని వచ్చినాంలేండి. ఇంకా అటు చూస్తున్నారు కదా, అందరూ బంధువులు అయితే వచ్చేస్తున్నారు. ఇంకా అంతా అయిపోయింది. ఇంకా అన్నం అయితే వడ్డిస్తున్నారు వడ్డిస్తున్నారులేండి ఒక్కొక్కరికి. బయట అయితే పెండలంతా వేస్తున్నారు, భోజనాలు కూడా పెడుతున్నారు బయట అయితే. ఇంకా మా ఆయన అయితే అటు చూడండి అన్నం అయితే వడ్డిస్తున్నాడు.
ఇంకా చూడండి అందరూ వచ్చేస్తున్నారు. ఇంకా భోజనాలు అయితే వడ్డిస్తున్నారు. ఇంకా మా ఆయన అయితే వడ్డిస్తున్నాడులేండి. మా ఆయన, మా ఆయన వాళ్ళ అత్త, వాళ్ళ అక్క, ఇంకా వాళ్ళ మామ చూడండి. వీళ్ళే అండి వాళ్ళ మా ఆయన వాళ్ళ మామ. ఇంకా చూడండి భోజనాలు అయితే వడ్డిస్తున్నారు. ఇంకా వాళ్ళ అత్త అయితే ఆడ కూర్చొని ఉంది చూడండి. ఇంకా మా ఆయన, ఇంకా అందరూ అయితే వచ్చేస్తున్నారులేండి చూడండి. ఇంకా అందరూ వచ్చేస్తున్నారు. ఇంకా భోజనాలు అయితే వడ్డిస్తున్నారు. భోజనం వచ్చేసి ఇంకా కుష్కాను, ఇంకా దాల్చా, చికెన్ సార్ అంటారు కదా, ఇంకా మూడు అయితే ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి సెహ్రా అండి, మేమైతే సెహ్రా అంటాము చూడండి ఇట్లుంది. ఇంకా వాళ్ళకి ఏమేమి నచ్చింది, వాళ్ళకి ఏమేమి ఇష్టం ఉంటుంది ఇంకా అంతా చేసి పెట్టేస్తున్నాము. అన్నము ఇంకా ఫ్రూట్స్ అంతా పెట్టేస్తున్నాము, ఐదు రకాల ఫ్రూట్స్ అంతా, స్వీట్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇంకా వాళ్ళు వీడియో తీసే ఎక్కడ ఇస్తారో లేదో అనుకుని ఉండి ఇంకా ఎడిస్తే వీడియో తీసాకైతే ఏమనుకోలేదు వాళ్ళు. ఇంకా వీడియో అయితే తీసుకోండి. ఇంకా వాళ్ళ బావ అయితే ఆడున్నాడు చూడండి కూర్చొని, మా ఆయన వాళ్ళ బావ. అందరూ భోజనాలు అయితే వడ్డిస్తున్నాము. అందరూ వచ్చేస్తున్నారులేండి వాళ్ళ బంధువులంతా. ఇంకా వాళ్ళు వచ్చేసి వాళ్ళ మామ, ఇంకా వాళ్ళ మామ కొడుకు, మా ఆయన వాళ్ళ మామ కొడుకు చూడండి. ఇంకా భోజనం అయితే వడ్డిస్తున్నారు వాళ్ళు. ఇంకా అందరూ వచ్చేస్తున్నారులేండి. ఇంకా చూడండి మాహిర్ అయితే ఇంకా మాహిర్ కూడా కూర్చోబెట్టేసుకుని ఇంకా అన్నం అయితే తినిపిస్తుంది ముస్కాన్ అయితే. ఇంకా అందరూ వడ్డిస్తున్నారు, వాళ్ళ మామ, వాళ్ళ మామ కొడుకు, ఇంకా వాళ్ళ బావ అయితే వడ్డిస్తున్నారు అన్నం అయితే. ఇంకా అందరూ వాళ్ళంతా తినేస్తున్నారులేండి. ఇంకా మేమైతే కూర్చున్నాము, మా ఫ్యామిలీ అయితే కూర్చున్నాము చూడండి.
वो का निकाली सो
ఇంకా అందరూ కూర్చొనేస్తున్నాము.
कहाँ वीडियो ये
అదైతే నేను, వాళ్ళ అత్త, వాళ్ళ అక్క అందరూ ఉన్నాంలేండి. వాళ్ళ బావ హాయ్ అయితే చెప్తున్నారు. ఇంకా వాళ్ళ మామ, ఇంకా చిన్న మామ అందరూ వచ్చేస్తున్నారులేండి. మా ఫ్యామిలీ అయితే కూర్చున్నాము. ఇంకా అందరూ అయితే తినేస్తున్నారు.
कौन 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 देखेंगे।
ఇంకా అన్నం అయితే ఎటు చేయలేదులేండి, హోటల్ నుంచి అయితే ఆర్డర్ అయితే పెట్టినాము, ఆర్డర్ అయితే చేస్తున్నాము. ఇంకా ఇంట్లో అయితే చేయలేదు అన్నం అయితే, ఆర్డర్ చేసింది కదా. ఇంకా వాళ్ళే అయితే తెచ్చిచ్చిరి అన్నము, సారు, దాల్చా అంతా మూడు రకాలది ఇంకా వాళ్ళే తెచ్చిచ్చినారు. ఇంట్లో అయితే ఏమీ చేయలేదు, అంటే చాలా పని ఉంటుంది కదా ఇంట్లో. ఇంకా అది వేరే ఆడ చేసుకొని కూర్చునేది అని చెప్పేసి ఇంకా హోటల్ నుంచి అయితే ఆర్డర్ చేస్తున్నారులేండి వాళ్ళు అయితే. ఇంకా అందరూ అయితే తింటున్నాము చూడండి. ఇంకా మా ఫ్యామిలీనే తింటున్నాము. ఇంకా వాళ్ళందరూ తినేసి అయితే ఆ పక్కైతే కూర్చొనేస్తున్నారు. మా ఆడబిడ్డ వాళ్ళ ఆడబిడ్డ అండి ఆ
The next day.
అండి. ఇంకా ఫంక్షన్ అయితే అంతా అయిపోయింది. నిన్నైతే ఇంకా ఇదైతే మరుసటి రోజు అయితే తీస్తాండేది. ఇంకా మా అత్త ఏం చేస్తుందో చూపిస్తాను రండి. నాకైతే రాదు.
खाने का हमसे।
ఇక్కడేమో చేస్తాను చూడండి. క్యా బోల్తే సో
పెసరబ్యాళ్ళు.
పెసరబ్యాల్ది
చరా పల్యం పల్యం.
పెసరబ్యాల్ది పళ్ళెం చేస్తాంది చూడండి. ఆడ గుడ్లు అయితే ఉన్నాయి,
మన కామెంట్స్ కోడింగ్.
గుడ్లు ఉల్లిగడ్డలు అయితే వేసి చేస్తానులేండి. ఇంకా చపాతీ పిండి అయితే కలిపి పెట్టినాను, చూపిస్తాను రండి. ఏ అది కాదు, ఇది చూడండి కలిపి పెట్టినాను నాన్ని అని ఇంకా కలిపి పెట్టేస్తున్నాను. ఇంకా టైం వచ్చేసి ఆరు గంటలు అయితే అవుతుంది. ఈ పాప వచ్చేసి మా అత్త కూతురు, అత్త అంటే చిన్న అత్త కూతురు,
ఆడబిడ్డ, ఇది ఆడబిడ్డ.
ఆడబిడ్డ. నాకు ఆడబిడ్డ కావాలి, ఇద్దరు ఆడబిడ్డలు. చూపిస్తాను రండి. వీడు చూడండి, వీళ్ళిద్దరు అయితే పనుకొని ఉన్నారు,
తమ్ముడు పిన్నయ్య.
తమ్ముడు పిన్నయ్య. ఇంకా బయట కూడా ఉన్నారు చూడండి కొంతమంది, అందరూ వెళ్ళిపోయినారులేండి.
आना को बहुत कर लिया माँ, क्या करती है बराबर मजा कहीं काम कुछ बराबर नहीं थोड़ा क्या?
अभी मुस्कान को मुस्कान को दिखा रे मुस्कान दीदी अरे हुना है इंदका సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ పడా సబ్స్క్రైబ్ చేయండి.
రేపైతే సామాన్లు అంతా ఖాళీ చేస్తారు వాళ్ళు, ఇంకా బాడకైతే ఇస్తున్నారు ఇల్లు. ఇంకా అది కూడా చూపిస్తాను నేను. రేపైతే సామాన్లన్నీ తీసి ప్యాక్ చేసి ఇంకా ఊరికైతే పోతారు, ఇంకా ఎవరు ఉండరు. ఇంకా ఇది గుర్తుకుండిపోతుంది అని చెప్పేసి ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంక మేము ఎప్పుడు వస్తామో ఏమో తెలీదు, ఇంకా ఇదే లాస్ట్ మేము వచ్చేది. ఇంకా చూడండి వంట అయితే చేస్తున్నారు, చపాతీను పెసరది పెసరబ్యాలది పళ్ళెం అయితే చేస్తున్నారు కోడిగుడ్డేసి. ఇంకా చూడండి ఇంకా అందరికైతే పెట్టిస్తున్నారులేండి. ఇంకా నాకైతే రాదు, మా ఆయనకైతే ఇష్టం అంట, చాలా ఇష్టం అంట దానికి చపాతీ జతలోకి అయితే అదైతే చాలా ఇష్టం అంట. నాకైతే రాదు, నేను ఎప్పుడూ చేయలేదు. ఇంకా వాళ్ళైతే చేసి ఇచ్చినారులేండి.
The next day.
ఇంకా అందరూ డల్లుగా ఉంటే కొంచెం నవ్విస్తున్నారులేండి వాళ్ళ మాటలకైతే. ఇంకా అందరూ నవ్వుతున్నాము, అందరూ డల్లుగా ఉన్నాం కదా, ఇంకా అవి ఇవి చెప్పి అయితే ఇంకైతే నవ్విస్తున్నారు. ఇంకా కొంచెం కామెడీ లేండి, కామెడీగా చేస్తారు. ఇంకా వాళ్ళు ఏం చెప్తున్నారో వినండి మీరు కూడా, వాళ్ళ మాటలు ఏమి పట్టించుకోకండి, వాళ్ళంతే కామెడీ అయితే చేస్తారు. ఇంకా వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎట్లా నవ్విస్తున్నారని చూసేయండి మీరే.
పైగా
నేను కిడ్నీ అమ్ముతాను, నాకే ఐదు కోట్లు కావాలా, మా అమ్మ కిడ్నీ అమ్మేస్తాను.
మీకు
మీకేమన్నా ఉంటే ఎవరైనా కాకుండా వాట్సాప్లో నంబర్ పంపిస్తే నేను వాళ్ళకి ఓకే అని చెప్తాను.
అమ్ముకోండి.
నేను రెడీగా ఉన్నాను.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఎవరన్నా కానీ బీదోడు కానీ క్యాషియర్ కానీ దుడ్డుండేవాడు కానీ ఎవడన్నా కానీ వాట్సాప్ చేయండి వెంటనే.
ఎలా
కిడ్నీ ఇచ్చాక మా ఆయనది.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
నీదివా?
నాది లేదు.
ఎలా?
నా పెళ్ళకి నాలుగుండాయి.
పెళ్ళంది నాలుగుండాయా?
నాలుగుండాయి. మొగనికి మూడు ఉన్నాయి.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
ఒక కిడ్నీనే ఇచ్చేది.
నాలుగు అని చెప్తే
నాలుగు కిడ్నీలో కిడ్నీ ఇస్తామా? నా ఒక రెండు, ఆమె ఒక రెండు, నాలుగు కిడ్నీలో నాలుగు కిడ్నీలో కోటి రూపాయలు ఒకటి.
లక్ష రూపాయలు ఒకటి.
లక్ష లేదా డైరెక్ట్
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
కోటి కావాలా? లైక్ చేసి నంబర్ కొట్టండి.
రెండు కోట్లు ఇస్తే ఒక కిడ్నీ ఇస్తాం.
తీసుకుంటారు వాళ్ళు.
కావాల్సింటే లైక్ పెట్టండి, లైక్ కొట్టి మీ ఫోన్ నెంబర్ పెట్టండి. మేము మా ఆయనకు అడిగేసి పెట్టేస్తాం.
మా అయ్యకి నాలుగు కిడ్నీలు ఉన్నాయి, రెండు పోతే
కిడ్నీలు.
నాకు అర్థం కాలేదు సార్.
కిడ్నీలు కదా.
మా హస్బెండ్ కి నాలుగు కిడ్నీలు ఉన్నాయి.
కిడ్నీలు కాదు,
అదేం పెద్ద జోక, పగలబడి నవ్వడానికి కారం లేని పచ్చళ్ళలాగా. ఇది మన దృష్టిలో నథింగ్.
కిడ్నీ.
ఒకటి తీసుకుంటే ఒకటి ఫ్రీ.
Offer, bumper offer.
మళ్ళీ దాని జతలో ఏమి ఇస్తామంటే ముప్పై రెండు బొక్కల్లో
యా బొక్కలు
దోశకి వచ్చేలా బొక్కలు, దోశకి సన్నగా ఆ బొక్కలు దాంట్లో వచ్చి పిండి చేసేది, దోశ పోసేది, ముప్పై రెండు బొక్కలు పెట్టేసేది. దాంట్లో అది ఫ్రీ, చట్నీ ఫ్రీ.
మేము దోశ చట్నీ అడుగుతాలని కిడ్నీలు అడుగుతాండేది మేము.
ఒక కిడ్నీ ఇస్తాం కోటి రూపాయలు కావాలా?
ఒక కిడ్నీ తీసుకుంటే ఒక కిడ్నీ ఫ్రీ.
రెండు వెళ్ళిపోతే చచ్చిపోతారు. ఒక కిడ్నీ ఇస్తాం.
నాలుగు కదా ఉండేవి.
నాలుగులో ఒకటి ఇస్తాం, మూడు కిడ్నీలు మాకు ఉండాల. ఆవిడ ఆరాంగా ఉంటాం. నా భార్యకి అన్ని బాగా తెచ్చి పెట్టుతాం. ఫ్రిడ్జ్ కావాలంట, వాట్సాప్ కావాలా, ఇల్లు కావాలా, ఎంత ఉంది మాయంది, ఆ కోరిక తీరాలని నేను పని పెడతాను.
ఇంకా చూస్తున్నారు కదండి, ఇంకా నప్పించకైతే అట్లా చేస్తున్నారు, మాట్లాడిస్తున్నారులేండి. ఇంకా వాళ్ళైతే కామెడీనే చేసేది, ఇంకా నప్పిస్తున్నారు. మేము డల్గా ఉన్నామని చెప్పేసి ఇంకా నప్పిస్తున్నారులేండి మాకైతే. ఇంకా ఆ రోజు సాయంత్రం అయితే తీస్తున్నాంలేండి ఇదైతే వీడియో. ఇంకా తీపన్నం చేసిండ్రి, ఇంకా అందరూ తింటున్నాంలేండి. ఇంకా అదే మీకైతే చూపిస్తున్నాను. ఇంకా మా ఆయన వాళ్ళతో అయితే అందరికి వేసిస్తుంది తీపన్నం అయితే. ఇంకా తింటున్నాము. ఇంకా వీడియో తీస్తా అంటే ఇంకా నన్ను తీయొద్దని చెప్పు అని చెప్తాను.
హాయ్ బోలో జీ, జీ హాయ్ బోలో.
మాత్రం
కర్కరాలు.
కైకి.
హాయ్, ఈ తీపన్నం చాలా చాలా బాగుంది.
మీరు ఎందుకు ఫోన్ చేస్తారు అమ్మా కన్నా? వాట్సాప్లో పెట్టండి, అంతా పది మంది చూడండి అంతే.
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
మా మామ నా సపోర్ట్ ఉంటాడులేండి. కైకా.
నేను నా కోళ్ళు వెళ్ళి ఇద్దరు ఒకటే.
మా మామ అయితే వీడియో తీయని చెప్తాడు, వీళ్ళందరూ అయితే వద్దు వద్దు తీయొద్దు అని చెప్తారులేండి. నా సపోర్ట్ ఉన్నాడులేండి మా మామ అయితే. ఏమని చెప్పు.
బాగుంటే ఒక లైక్ కొట్టండి.
మీరు కొట్టల్లా కెట్టి తీసుకొని అంతే.
నువ్వే బోలో
అయ్యో मैं बोलती नहीं बाबा आता नहीं।
ఈ పిల్లోడు మా కొడుకండి. ఈ పిల్లోడు కొడుకు ఈ పిల్లోడు అండి, సేమ్ అండి. ఈ పిల్లోడు ఎట్లా సతాయిస్తా అన్నాడు చిన్నప్పుడు సేమ్ అట్లే సతాయిస్తా అన్నాడు అండి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
The next day.
Hi అండి అందరికీ, ఇదైతే నెక్స్ట్ రోజు అయితే తీస్తా అనేది వీడియోలో అయితే నేను చెప్పినాను కదా మీకు, ఇంకా సామాన్లు అంతా వేసుకోపోవాలి, ఇంకా ఇల్లంతా ఖాళీ చేస్తారని చెప్పి ఇంకా మూటలు అయితే కట్టి పెట్టేస్తున్నాము చూడండి. బతామయ్య పూరా ఇధర్ పూరా బతా వీడియో కాదు వీడియో వీడియో. ఇంకా అంతా సర్దేస్తున్నారు వాళ్ళైతే, ఇంకా మూటలు అయితే కట్టి పెట్టేస్తున్నారు. ఇంకా డబ్బు ఇంకా టెంపో వస్తే ఇంకా టెంపోలో వేసి ఇంకా పంపించేసేది. ఇంకా మేము కూడా వెళ్ళిపోతున్నాము. ఈరోజు అయితే లాస్ట్, ఇంకా ఎప్పుడు వస్తామో ఏమో తెలీదు. ఇంకా ఈరోజు అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా అంతా క్లీన్గా సర్దేస్తున్నారు చూడండి. ఇంకా ఇవంతా తీసుకుని పోయి ఇంకా టెంపోలో అయితే వేయాల. ఒకసారి బయట చూపి. ఇంకా అందరూ వెళ్ళిపోయినారండి, ఇంకా మేమే ఉండేది, ఇంకా మేము కూడా వెళ్ళిపోతున్నాము. ఇంకా బీగం అయితే వేస్తాము. ఇంకా ఒకసారి బయట పోయి చూపిపోవచ్చు.
బండిలో వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు వీడియో తీస్తే ఆ వీడియో అంతా డిలీట్ అవుతుందంట, నేను చెప్తున్నాను. సही फोन मिला जो सब भी डिलीट करा दो.
అంతేనండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, bye.